హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చినాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించబడిన వాగ్దానము కీర్తనలు 16వ అధ్యాయము 8వ వచనము, నేను కదల్చబడను. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనకు విజయం కలుగును గాక. ఆమేన్. ఈ వాగ్దానం ద్వారా ఎలా విజయం కలుగుతుంది అనుకుంటున్నారా? నేను కదల్చబడను. ఇచ్చిన వాగ్దానం ఏంటి? యెహోవా నా కుడి పార్శ్వమున ఉండగా నేను కదల్చబడను. యెహోవా నీ కుడి పార్శ్వన ఎలా ఉన్నాడు చెప్పనా? తండ్రి కుడి పార్శ్వన కుమారుడు ఉన్నాడు, నజరేయుడైన యేసుక్రీస్తు. నువ్వు ఎప్పుడైతే ఆయన విశ్వసించున్నావో, నజరేయుడైన యేసుక్రీస్తు నీ కొరకు మరణించి తిరిగి లేచాడని నువ్వు విశ్వసించున్నావో, ఆ రోజున ఆ స్థానాన్ని ప్రియకుమారుని ద్వారా, నజరేయుడైన యేసుక్రీస్తు ద్వారా మనకు అనుగ్రహించబడింది. హల్లెలూయా. కాబట్టి మన పక్కన దేవుడు ఉన్నాడు కాబట్టి ఎటువంటి పరిస్థితి వచ్చినా సరే నీలో నజరేయుడైన యేసుక్రీస్తు ఉన్నాడు, నీ పక్కన తండ్రి ఉన్నాడు, పరిశుద్ధాత్మ నీలో ఉంది, ప్రతి విషయంలో నీకు తోడై ఉన్నారు. కాబట్టి ప్రతి విషయంలో నువ్వు స్థిరంగా ఉండి విజయం పొందుకుంటావు. హల్లెలూయా. సమస్తాన్ని జయించిన నజరేయుడైన యేసుక్రీస్తు నీలో ఉన్నాడు. కాబట్టి ఎటువంటి పరిస్థితి వచ్చినా సరే, అది అనారోగ్యమైనా సరే, అప్పైనా సరే, ఇరుకైనా సరే, ఇబ్బంది అయినా సరే, ప్రతి పరిస్థితిలో నువ్వు స్థిరంగా ఉండి విజయం పొందబోతున్నావు. హల్లెలూయా. కాబట్టి నువ్వు స్థిరంగా ఉన్నావు, నేను ఎలాగే ఉన్నాను, నాకు ఏం సమాధానం రాలేదని ఎదురు చూస్తున్నావా? ఈరోజు నీకే, నీవు ఉన్న పరిస్థితుల్లోనే దేవుడు నీకు విడుదల కలగజేస్తున్నాడు. హల్లెలూయా. లోకంలో ఉన్నది ఏది ఎంత మాత్రం నీకు హాని చేయదు. ఎందుకంటే నీలో ఉన్నవాడు లోకాన్ని జయించినవాడు కాబట్టి. హల్లెలూయా. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానం పొందుకొని మనం స్థిరపడి ప్రతి విషయంలో విజయం పొందుకుందాము. హల్లెలూయా. ప్రార్థించుకుందామా? స్తోత్రం, స్తోత్రం. మహాప్రేమ గల తండ్రి, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ఇదిగో దేవా, ఈ రోజు తండ్రి ప్రతి ఒక్కరు తండ్రి స్థిరత్వంలో తండ్రి విజయం కలుగునుగాక అని ప్రవచిస్తాం తండ్రి. వారు ఏ పరిస్థితులు అయితే తండ్రి ఉన్నారు తండ్రి, ఆ పరిస్థితుల్లో వారికి విడుదల కలుగునుగాక అని ప్రవచిస్తాం తండ్రి. ఎటువంటి ఇబ్బందులైనా సరే తండ్రి, ఎటువంటి ఇరుకైనా సరే, ప్రతి దాంట్లో సమాధానం వచ్చునుగాక అని ప్రవచిస్తాం తండ్రి. అటు రీతిగా తండ్రి ప్రతి ప్రయాణంలో మీరే తోడై నడిపించండి తండ్రి. అటు రీతిగా తండ్రి ఈ వాగ్దానం బట్టి తండ్రి ప్రార్థన ఎంతమంది అయితే ఏకీభవిస్తున్నారు తండ్రి, వారు ఏకీభవించిన విధానం బట్టి వారి జీవితంలో విడుదల కలుగునుగాక అని ప్రవచిస్తాం తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.